గంజి తాగితే అంత మంచిదా? మంచిదే. పూర్వం అన్నం వండి గంజి కాసేవారు. ఆ గంజిని తాగేవారు. అందుకేనేమో మన తాతలు ముత్తాతలు ఆరోగ్యంగా ఉన్నారు. కానీ ఇప్పుడు మనవి ఎలక్ట్రిక్ కుక్కర్లలో వండే రోజులు. గంజి అంటే నేటి పిల్లలకు కనీసం తెలియదు కూడా. కానీ గంజి వల్ల ఎంత ఆరోగ్యమో తెలిస్తే మళ్ళీ పాత రోజుల్లో వండినట్టు అన్నం వండడం మొదలు పెడతారు. గంజిని అన్నంలో వేసుకుని చిటికెడు ఉప్పు వేసుకుని తింటే రుచిగా ఉండడమే కాదు, శరీర ఉష్ణోగ్రతను నియంత్రిస్తుంది. జ్వరం ఉన్నప్పుడు తాగితే త్వరగా తగ్గేలా చేస్తుంది. చర్మాన్ని సున్నితంగా అందంగా మార్చుతుంది. చర్మ వ్యాధులు రాకుండా అడ్డుకుంటుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మలబద్ధకాన్ని వదిలిస్తుంది. నీరసంగా ఉన్నప్పుడు గంజిని తాగితే ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది. గంజితో బి విటమిన్లు పుష్కలంగా లభిస్తాయి. పసిపిల్లలకు, ఎదిగే పిల్లలకు రోజు గంజిని తాగిస్తే చాలా మంచిది. వారికి సరైన పోషకాలు అందుతాయి. శారీరక ఎదుగుదల కూడా బాగుంటుంది. పిల్లలు విరోచనాలు, వాంతులతో బాధపడుతున్నప్పుడు గంజిని మించిన దివ్యౌషధం లేదు. కనుక ఇంట్లో కుక్కర్ అన్నం వండడానికి బదులు గంజి వార్చేలా అన్నం వండితే చాలా మంచిది. ఆ గంజిని ఇంటిల్లిపాది తాగితే ఆరోగ్యం మీ సొంతం.